Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Ford Ecosport Taitanium variant అండి. 2021 జూలై బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 60,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందని నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50 to 60% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ వచ్చేసి ఒక 20 to 30% step tyre అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Bumper to bumper original vehicle. డోర్లు, డిక్కీ గ్లాసులు ఏది కూడా చేంజ్ కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. పై ఆగాను మీరు కెమెరా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. ఫ్రంట్ బానెట్ మీద ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. చాలా రేర్గా దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. అలాయ్ వీల్ చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 50 to 60% tyre position అవుతుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అవుతుంటాయి. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయండి. 4 విండోస్ పవర్ అనేది వస్తాయి. Plus electrical adjustment button system అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 60,487 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. స్టార్ట్ బటన్ అది అవైలబుల్ ఉందండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, co driver side 2 air bags అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా ఉంది. అది కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సీట్ కవర్లు చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నాయండి. చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్ కూడా. ఇంటీరియర్ పరంగా ఎక్స్టీరియర్ పరంగా వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ రికార్డు ఉందండి. నాకు ఫోన్ చేస్తే నేను వెహికల్ది రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బ్యాక్ సైడ్ కూడా వెహికల్ చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 50 to 60% back side tyre position ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Ford Ecosprot Taitanium variant. Dickey యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు, చూసుకోవచ్చండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ కంపెనీ పంచింగ్ సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. జాగ్రత్త పన ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉందండి, చూసుకోవచ్చు మీరు. బోటీ కూడా చూసుకోవచ్చు. ఇది లేకుంటే.